ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఆగస్టు 1వ తేదీన శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తమ స్వగ్రామమైన ఊరందూరు గ్రామంలోని ఎస్టీ కాలనీలో కాలనీ వాసులకు, అలాగే నియోజకవర్గంలోని అనేక ప్రాంతాల్లో పింఛన్లను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అలాగే బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ పండుగ వాతావరణంలో లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లను అందజేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ 2024 ఏపీ ఎన్నికల సందర్భంగా తాము అధికారంలోకి వస్తే సామాజిక భద్రతా పెన్షన్లను 3000 రూపాయల నుంచి 4000 రూపాయలకు పెంచుతామని, ఎన్నికల సమయంలో ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా నేడు లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో అనర్హులైన వైకాపా పార్టీకి చెందిన వ్యక్తులకే పింఛన్లను అందజేశారని, ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే తమ ప్రభుత్వం పింఛన్లు పంపిణీ చేస్తోందని తెలియజేశారు. ఏవైనా కారణాలతో ఈరోజు పింఛన్లు అందుకోలేని లబ్ధిదారులకు రేపటి లోపల 100% పింఛన్లను అందించే విధంగా సచివాలయ సిబ్బంది తమ ప్రజాప్రతినిధులతో కలిసి అందజేస్తామని తెలిపారు. అదేవిధంగా గ్రామ ప్రజలు తమకు కొన్ని సమస్యలున్నాయని తెలియజేశారని, వెంటనే వాటిని పరిష్కార దిశగా కార్యాచరణ చేపట్టాలని తెలియజేశారు.
మాట తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈరోజు పింఛన్ల పంపిణీ కార్యక్రమం అంటే 1వ తేదీ ఉదయం 5 గంటల నుంచి, ఒక అద్భుతం ఏంటంటే అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, 5 గంటల నుంచి పింఛన్ కార్యక్రమం ప్రారంభమవుతోంది. అధికారులు అయితేమి, అదేవిధంగా మా ఉమ్మడి పార్టీ నాయకులు అయితేమి, ఈరోజు గౌరవ శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారి స్వగ్రామమైన ఊరందూరు ఎస్టీ కాలనీలో ఈ యొక్క పింఛన్ పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇచ్చిన మాట తప్పకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు పింఛన్ల కార్యక్రమం ఇదే విధంగా సక్రమంగా జరుగుతుంది. ఎలాంటి సందేహం లేదు. ఎవరు అడిగారు అలాంటిది ఎలాంటిది ఉండదు.
వాళ్ళందరూ కూడా నేనున్నాను అన్నలాగా చేయించి ఈరోజు మా సొంత గ్రామం ఊరందూరు ఎస్టీ కాలనీకి వచ్చినాం. ఇక్కడ రావడం అనేది చాలా ఆనందం. ఎందుకంటే అందరూ మా బంధువులు, మా అత్తమామలు, మా దగ్గర దగ్గర వాళ్ళు కాబట్టి ఇక్కడి నుంచే మొదలెట్టడం చాలా ఆనందంగా ఉంది. మరి పెన్షన్ అనేది 2000 నుంచి 2500 అని చాలీ చాలు కూడా ఇచ్చిన పాత ప్రభుత్వం ఈరోజు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం. అంటే వికలాంగులకి 6000 రూపాయలు ఇస్తూ ఉన్నాం. కిడ్నీ ఎవరైనా ఇబ్బంది ఉంటే 10,000 ఇస్తూ ఉన్నాం. అంటే రకరకాలుగా అన్నీ పెంచి పేదవాడికి నేనున్నాను, అన్నదాగున్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ పెన్షన్లు పండగ చేసుకోవడం అనేది ప్రతి నెల వచ్చే లోపలికి ఇంకటి నుంచి మా ఫ్యామిలీ నుంచి ఎవరెవరు వస్తుంటాం, ఎక్కడైనా సరే వచ్చి పెన్షన్ కార్యక్రమంలో మేము పాల్గొంటాం, ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. అట్లనే దీంట్లో యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే ఒక గ్రామానికి పోయినప్పుడు ఆడ కష్టాలు కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఒక 4 కష్టాలు చెప్పినారు, తప్పకుండా అవన్నీ కూడా తీర్చే కష్టాలు.